హలో అండి అందరికి, welcome back to Saturday pooja vlog. ఇవాళ స్వామి వారికి నైవేద్యంగా అయితే శనగల ప్రసాదం చేస్తున్నా. శనగలు నైటే నానబెట్టి పెట్టుకున్నాను. ఇంక మార్నింగ్ లేచిన తర్వాత ఉడకబెట్టేసుకుంటున్నా. అమ్ముంది కాబట్టి ఎక్కువ స్ట్రెస్ తీసుకోకుండా జస్ట్ పూజ పనుల వరకే చూసుకుంటున్నా. అమ్మ అయితే మార్నింగ్ లేచి బట్టలు ఉతికేసింది, పైకి వెళ్తుంది బట్టలు ఆరేయడానికి. ఇవాళ ఇంటి ముందు ముగ్గు కూడా నేను వేయలేదు, అమ్మే వేసింది. ఎలా ఉందో కమెంట్ చేయండి. ఏంటో మా ఇంటి ముందు నేను ముగ్గు వేసుకుంటేనే నాకు బాగుంటది, ఇంకెవరు వేసినా నచ్చదు ఎందుకో. నేను మార్నింగ్ లేచి ఈ పనులన్నీ చూసుకునే లోపు మా వారు తులసి మాల పంపించేస్తారు. ఆ గేట్ కి తగిలి వెళ్ళిపోతారనమాట. ఇంక నేను వెళ్ళి తెచ్చుకొని పూజ చేసేసుకోవడమే. ఇవాళ కొంచెం త్వరగానే వచ్చేసింది తులసి మాల. తులసి మాలతో పాటు కొన్ని పూలు కూడా పంపిస్తారనమాట వాళ్ళే. అంటే మేము ఎవ్రీ వీక్ ఒకరి దగ్గరే చెప్తాంలేండి తులసి మాల. వాళ్ళు ఏంటంటే ఇంకా అలవాటుగా ఒక పావు కిలో పూలు తులసి మాల పంపిస్తారు. ఏ పూలు ఫ్రెష్ గా ఉంటే అవి పంపిస్తారు. ఎక్కువగా మందారమను ఇవి ఉంటాయి కదా నాటు గులాబీ, అవి పంపిస్తుంటారు. ఇవాళ రెండు రకాల పూలు లేనట్టుంది, చామంతులు పంపించారు. ఇంకా తులసి మాల పూలు అవన్నీ తెచ్చి ఇంట్లో పెట్టేసుకుని నేనైతే ఇక్కడ పిండి దీపాలు ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేనేంటంటే పిండి దీపాలకి వన్ మంత్ కి సరిపడా పిండి ఒకేసారి ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటాను. బియ్యం పిండి ఒక డబ్బాలో పెట్టి దేవుడి అరలో పెట్టుకుంటాను అనమాట. ఇంకా దేవుడికి దీపాలు చేయడానికే వాడతా ఆ పిండిని. పూజకు సంబంధించిన వస్తువులన్నీ కూడా నాకు ఆల్రెడీ పూజ గదిలో స్టోరేజ్ ఉంటది. దాంట్లో కాకుండా నేనేంటంటే ఒక సపరేట్ కబోర్డ్ పెట్టేసుకున్నాను, దాంట్లో పెట్టుకుంటాను. అక్కడ వాడే క్లాత్లు, దీపాలు, ఆయిల్, ఈ గంధం డబ్బాలు, ఎక్స్ట్రా ఒత్తులు ఇలాంటివన్నీ ఉంటాయి కదా, ఇంకా రకరకాల కుందులు ఉంటాయి కదా నా దగ్గర, అవన్నీ కూడా నేను ఒక కబోర్డ్ లో సపరేట్ గా పెట్టేసుకుంటా అనమాట. పూజ గదిలో ఇచ్చిన స్టోరేజ్ లో మాత్రం మినిమం పూజకి ఏం వాడతామో డైలీ పూజకి అంతవరకే పెట్టుకుంటాను. బుక్స్ పెట్టుకుంటాను, దేవుడికి సంబంధించిన బుక్స్ కొన్ని ఉంటాయి నా దగ్గర, ఆ బుక్స్ పెట్టుకుంటాను, అంతవరకే పెట్టుకుంటాను ఆ ర్యాక్స్ లో. నేను పిండి దీపాలు చేసేసే లోపు గుగ్గిళ్ళు కూడా ఉడికిపోయాయి. ఇంకా గుగ్గిళ్ళు కూడా తాలింపు పెట్టేసుకొని పూజ చేసుకోవడానికి అయితే వచ్చేసాను. పిండి దీపాలు మనకి పర్ఫెక్ట్ గా పగుళ్ళు రాకుండా చక్కగా రావాలంటే పిండి ఎక్కువసేపు నానితే మనకి బాగా వస్తాయి. పిండి కూడా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలన్నమాట. ఆ డిఫరెన్స్ నేను గమనించాను, ప్రతిసారి కంటే కూడా ఈసారి ఇంకొంచెం బాగా వచ్చాయని అనిపించింది. అండ్ ఇంకొకటి, నేను మిడిల్ లోకి వెలిగిస్తున్నాను కదా దీపాలు, అవి ఎలా పెడుతున్నారని అడుగుతున్నారు. పువ్వొత్తులు అని ఉంటాయండి, చాలా మందికి తెలిసే ఉండొచ్చు, కొంతమందికి తెలియదని చెప్తున్నా. అంటే నాకు పర్టికులర్ గా కమెంట్స్ వచ్చాయి కాబట్టి తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్తున్నాను. పువ్వొత్తులు అని ఉంటాయి, మనకి బయట సపరేట్ గా కావాలన్నా దొరుకుతాయి, లేదంటే మనం దూది తీసుకొచ్చుకొని ఇంట్లోనే చేసుకోవచ్చు. నాకు ఇంట్లో చేసుకోవడానికి అంత పర్ఫెక్ట్ గా రావట్లేదు, సో అందుకని నేను బయట నుంచే తీసుకొచ్చుకొని చేసుకుంటున్నాను ఈ మధ్య అయితే. చక్కగా దీపారాధన చేసుకొని కడ్డీలు ధూపం కూడా వేసుకున్న తర్వాత నేను ప్రతి శనివారం కూడా గోవింద నామాలు చదువుకుంటూ ఉంటాను.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘశ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద వజ్రమకుటధర గోవింద వరాహమూర్తి గోవింద గోపిజనలోల గోవింద గోవర్ధనోద్ధార గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద దశరథ నందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద అనాథ రక్షక గోవింద ఆపద్బాంధవ గోవింద శరణగత వత్సల గోవింద కరుణాసాగర గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
నేను గోవింద నామాలు చదివేటప్పుడు కూడా వాయిస్ అలా ఉంచేయండి మ్యూట్ లో పెట్టకుండా అని చెప్పి చాలా మంది అడిగారు, అంటే వాయిస్ ఓవర్ ఇవ్వకుండా. అందుకే ఇవాళ చాలా సేపు ఉంచాను. ఇంకా మనం లేట్ చేయకుండా స్వామివారి చరిత్ర చెప్పుకోవడం స్టార్ట్ చేద్దాము. చరిత్ర చెప్పుకోవాలన్నా కూడా ఇంత తాపీగా ఇంతసేపు గోవిందనామాలు ఎందుకు ఉంచానంటే, ఇవాళ మనం చెప్పుకునే చాప్టర్ కొంచెం చిన్న చాప్టర్ అన్నమాట. ఫోర్ టు ఫైవ్ మినిట్స్ లో చెప్పేసుకోవచ్చు. అందుకే ఇవాళ మీకు గోవిందనామాలు వినిపించగలిగాను. ఇవాళ మనం స్వామివారి చరిత్రకు సంబంధించి చెప్పుకోబోయే chapter tenth chapter. Chapter name వచ్చేసి తిరుమలకు నాంది. శంకరాజుకు వెంకటేశ్వర స్వామి పురాణ కాలంలో దర్శనం ఇచ్చినట్లు మనం ఇంతకు ముందు వీడియోస్ లో కూడా కొన్ని సందర్భాల్లో చెప్పుకొని ఉన్నాము. శంకరాజుకు వెంకటేశ్వర స్వామి దర్శనం ఇచ్చినప్పుడు ఎలా అయితే కనిపించారో, అంటే శంఖ చక్ర వరద కటిహస్తాలతో చతుర్భుజుడై వజ్ర నవరత్న కిరీటధారిగా నాగాభరణాలు భుజాలకు అలంకారం కాగా వక్షస్థలంలో లక్ష్మీ సన్నిధానంతో పీతాంబరధారిగా రత్న ఖచ్చితపు వడ్డానంతో చిన్ని పిడిబాకు నడుమపై ఆభరణంలో పొదిగిన వాడై పద్మపీఠం మీద ఉన్న స్వామి వైకుంఠం నుండి దిగి వచ్చిన విమానంతో సహా దర్శనమిచ్చాడు వెంకటేశ్వర స్వామి శంకరాజుకి. స్వామి శంకరాజుకి ఎలా అయితే దర్శనమిచ్చాడో వక్షస్థలంలో లక్ష్మీదేవితో సహా సేమ్ అలాగే ఆయన విగ్రహాన్ని తయారు చేయించమని స్వామివారు వైకుంఠం నుండి దిగి వచ్చిన విమానంతో సహా శంకరాజుకి దర్శనమిస్తారు. కాబట్టి విమానం లాంటి విమానాన్ని గోపురంగా నిర్మించి ఆ స్వామివారికి ఆలయం కట్టించమని స్వామివారు శంకరాజుకి ఆజ్ఞాపిస్తాడు. ఇంకప్పుడే శంకరాజు ఎంతో భక్తితో విమాన గోపురం లోపల అర్చామూర్తిని తయారు చేయించి నిత్య పూజలు మొదలు పెట్టాడని మన పురాణాల్లో ఉంది. కొన్ని పురాణాల్లో శ్రీనివాస కళ్యాణం తర్వాత పద్మావతి సహితంగా వెంకటాచలానికి బయలుదేరి దారిలో అగస్త్యముని ఆశ్రమంలో ఆరు నెలలు గడిపాడని, ఆ సమయంలో తొండమానికి కొండపై మూడు ప్రాకారాలు ఏడు ద్వారాలతో తనకు నివాసం కట్టించమని ఆజ్ఞాపిస్తే ఆయన స్వామి మాట ప్రకారం అలా నిర్మించాడని కొన్ని పురాణాల్లో ఉంది. ఇలా భగవంతుడు ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క భక్తునికి తన సేవా భాగ్యం కలుగజేశారు. దాదాపు వెయ్యి సంవత్సరాల క్రితం అంటే శ్రీ రామానుజుల వారి కాలానికంటే ముందు కాలంలో తిరుమల చాలా దట్టమైన అడవులతో వన్యమృగాలతో ఉండి ఆలయం మాత్రమే ఉండేదంట. చుట్టూ రాళ్ళు రప్పలు వృక్షాలతో అక్కడ ఉండడానికి వీలు లేకుండా ఉండేదంట. అర్చక స్వాములు కూడా భక్తుల్లాగే ఉదయం పూట కొండకొచ్చి సేవాదులు నిత్య పూజలు చేసి సాయంత్రానికి మళ్ళీ ఆలయ ద్వారాలు మూసేసి కిందకొచ్చేసేవాళ్ళంట. ఇప్పుడు బ్రహ్మోత్సవాలు ఏ ఉత్సవాలు జరుగుతున్నా సరే మనకి తిరుమల ఆలయంలో జరుగుతున్నాయి కదా. అప్పట్లో బ్రహ్మోత్సవాలు ఇంకేదైనా ఉత్సవాలు చేయాలన్నా కూడా తిరుమల ఆలయంలో చేసేవాళ్ళు కాదంట. అంకురార్పణ ధ్వజారోహణ కార్యక్రమాలు మాత్రం కొండ మీద ఆలయంలో చేసి మిగతా వాహనోత్సవాలు, స్నపన తిరుమంజనాలు ఇంకేమన్నా ఉంటే అవన్నీ కూడా కింద సుఖపురిలో అంటే ఇప్పుడు మనం తిరుచానూరు అంటాం కదా అక్కడ చేసేవాళ్ళంట. స్వామివారి ఉత్సవమూర్తులను ఊరేగింపుగా తిరుచానూరు తీసుకొచ్చి అన్ని వైభవాలు కిందే చేసేవాళ్ళంట. తొమ్మిదవ రోజు అవభృత స్నానాంతరం మరలా స్వామివారిని తిరుమలకు తీసుకెళ్లి అక్కడ ధ్వజారోహణం ప్రాయశ్చిత్తంగా పుష్పయాగం చేసేవాళ్ళంట. అంటే కొండ మీద ఆలయంలో చేయాల్సినవన్నీ కూడా కొండ కిందకి తీసుకొచ్చి తిరుచానూరులో చేసేవాళ్ళు కాబట్టి దానికి ప్రాయశ్చిత్తంగా పుష్పయాగం చేసేవాళ్ళంట. కానీ పురాణ కాలంలో సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడే ఇతర దేవతలతో సహా వచ్చి బ్రహ్మోత్సవాలు తిరుమలలోనే చేసేవారని ప్రతీతి. అయితే ఆలయం చుట్టూ ఉన్న ప్రదేశాన్ని కొంతవరకు బాగు చేసే కార్యక్రమం మాత్రం మొదట మొదలుపెట్టింది ద్రుమికుమారుడు అనే భక్తుడంట. ఆలయం దగ్గర ఒక చిన్న వీధిని నిర్మించి చుట్టూ రాళ్ళు రప్పలు చెట్లు అవన్నీ తొలగించేసి కొంత ప్రదేశం చదును చేసినట్లు చరిత్ర శాసనాలు చెప్తున్నాయి. అయితే శ్రీరామానుజుల వారు పురాణ కాలం వైభవం మళ్లీ తిరిగి తీసుకురావాలన్న ప్రయత్నంలో తిరుమల దివ్య నగరానికి పునాదులు వేశారు. ప్రాకారానికి నాలుగు వైపులా వాహన సేవలకు అనుకూలంగా మూడు వీధుల నిర్మాణం, గుడి ముందు సన్నిధి వీధి, దానికి అనుగుణంగా మరో పెద్ద వీధి నిర్మాణం చేసి అక్కడే అర్చక స్వాములకు ఆచార్య పురుషులకు, ఆలయ అధికారులకు ఆవాస సౌకర్యాలు కలిగించి బ్రహ్మోత్సవ ఇతర మహోత్సవాలు తిరుమలలోనే జరగడానికి ఏర్పాటు చేశారని రామానుజుల తర్వాత ఒక శతాబ్ది కాలానికి రచించబడిన అనంతాచార్యుల వెంకటాచల ఇతిహాసమాలలో చెప్పబడింది. అంతేకాదు పాపనాశనం మీకు అందరికి తెలిసే ఉంటది, తిరుమల వెళ్లే వాళ్ళందరికి కూడా. మన వీడియోస్ లో కూడా నేను ఒకసారి చూపించున్నాను తిరుమల వెళ్ళినప్పుడు. ఈ పాపనాశన ఆకాశ గంగలకు వెళ్లే మార్గంలో స్వామివారి పారువేట మహోత్సవానికి అనుకూలంగా ఉండే వ్యవస్థ కూడా శ్రీరామానుజుల వారే చేసినట్లు కూడా ఈ ఇతిహాసం వర్ణిస్తుంది. ఇంకో ఆసక్తికర విషయం ఏంటంటే వెంకటవాసి అని పిలువబడే ఇప్పటి కౌతుక బేరం ఆ రోజుల్లో ఉత్సవమూర్తులుగా ఉండేవంట. ఆ వెంకటవాసినే తిరుచానూరు ఉత్సవాలకు తీసుకెళ్లేవారని ఉత్తరోత్తర అభివృద్ధికి ఆటంకమని భావించిన శ్రీరామానుజుల వారు కౌతుక బేరాన్ని ఉత్సవవరులుగా, ఉత్సవవరులను కౌతుక బేరంగా మార్చి పునఃస్నానాభిషేకాలను ప్రౌఢధారణాది పూర్వకంగా శాస్త్ర ప్రకారం యథావిధిగా చేయించారని వెంకటాచల ఇతిహాసం చెప్తుంది. దాదాపుగా తొమ్మిది వందల సంవత్సరాల క్రితం రాసిన ఇతిహాసమాలలో వైఖానస ఆగమ శాస్త్ర, తంత్రశాస్త్ర పారంగతుడైన బింబాధరుని ఆరాధనకు శ్రీరామానుజుల వారే నియమించారని, అతనికి తన సన్నిధిలోనే పంచ సంస్కారాలు చేయించి సమాశ్రయణం లభింపచేసిన తర్వాతే అర్చక స్వామిగా ఆరాధన బాధ్యతలు అప్పగించినట్లు చెప్పబడింది. ఆయన తర్వాత కాలంలో కూడా ఆయన వంశస్థులే భగవంతుని అర్చనాది సేవలు వంశపారంపర్యంగా చేయాలన్న కట్టడి కూడా శ్రీరామానుజుల వారే చేసినట్లు చెప్పబడింది. దీనికి వైఖానసుల నుండి కూడా అభ్యంతరాలు ఉన్నాయి. ఎందుకంటే రామానుజుల వారికి పూర్వం నుండే ఆలయంలో వైఖానస ఆగమోక్త పూజా విధానం అర్చించే అర్చకులు ఉండేవాళ్ళంట. ఇక్కడితో ఆపుతున్నానండి. ఇక్కడితో మనకి టెన్త్ చాప్టర్ తిరుమలకి నాంది అనే చాప్టర్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీక్ మనం లెవెన్త్ చాప్టర్ స్టార్ట్ చేద్దాము. లెవెన్త్ చాప్టర్ వచ్చేసి మోకాళ్ళ పర్వతం, అసలు మోకాళ్ళ మీద ఎక్కాలా, ఎందుకు ఎక్కాలి, ఏంటి అని మోకాళ్ళ పర్వతానికి సంబంధించి ఉంటది ఆ చాప్టర్. అది మనం నెక్స్ట్ వీక్ చెప్పుకుందాము. అండ్ నేను చెప్పేది మీకు అర్థం అవుతుందా లేదా అనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా ఏమన్నా మార్పులు చేసుకోవాలా అనేది కూడా కమెంట్ చేయండి. అలాగే ఇప్పటి వరకు నేను చెప్పిన దాంట్లో ఉచ్చారణ దోషాలు ఏమన్నా జరిగితే నన్ను క్షమించండి. మీకు అలా ఏమన్నా కనిపిస్తే నాకు కమెంట్స్ లో తెలియజేయండి, నేను కూడా తెలుసుకుంటాను, మార్చుకుంటాను. అంటే రిపీటెడ్ గా కొన్ని పదాలు వస్తూనే ఉంటాయి, అవి కనుక నేను తప్పు పలుకుంటే మార్చి కరెక్ట్ గా పలకడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఇంక ఇక్కడ స్వామివారికి పూజ చేయడం కూడా పూర్తయింది. స్వామివారికి హారతి ఇచ్చేసాను. మీరు కూడా స్వామివారి హారతి తీసేసుకోండి. ఎవ్రీ సాటర్డే నేను పెట్టుకునే బొట్టు ఏంటని కూడా అడుగుతున్నారు. గంధం అండి. ఇప్పటికే నేను చాలా షార్ట్ వీడియోస్ లో చెప్పున్నాను, కొంతమంది చూసుండకపోవచ్చు, రిపీటెడ్ గా అడుగుతూ ఉన్నారు, అందుకే చెప్తున్నాను. స్వామివారికి నేను ఎక్కువ గంధమే వాడతానండి, పసుపు చాలా తక్కువ వాడతాను స్వామి పూజలో. అభిషేకం అప్పుడే వాడుతుంటాను పసుపు. ఈ వీడియో ఇక్కడ వరకు చూసారంటే మీకు వీడియో ఎంతో కొంత నచ్చే ఉంటది. నచ్చితేనే ఇక్కడ వరకు చూడగలుగుతారు కాబట్టి మీకు మన వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేసి పెట్టుకున్నారంటే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీ ఫోన్ కి నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
ఓం నమో వెంకటేశాయ.